హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నేను మీకు ఒక అందమైన హెయిర్ స్టైల్ వేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. అయితే నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, కానీ మీకు కూడా ఈ వీడియో తీసి చూపించాలనే ఉద్దేశంతో ఈ హెయిర్ స్టైలు వీడియో చేస్తున్నానండి. మరి ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా అందరూ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ హెయిర్ని నీట్గా ముందు చిక్కులు లేకుండా తీసుకున్న తర్వాత ఇలా స్టార్టింగ్ నుంచి కూడా రబ్బర్ బ్యాండ్లు పెట్టుకుంటూ స్టార్ట్ చేసుకుంటూ రావాలండి. చివరి వరకు కూడా ఇదే రకంగా మనం హెయిర్ని రబ్బర్ బ్యాండ్లతో మనం ఎంతవరకు అయితే కావాలో అంతవరకు నీట్గా హెయిర్ మొత్తం అటు ఇటు తీసుకుంటూ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి దాన్ని మళ్ళీ వెనకకి తిరిగేసి ఎప్పటికప్పుడు దువ్వుకుంటూ ఉండాలండి, చిక్కులు లేకుండా. అలా దువ్వుకున్న హెయిర్ని మళ్ళీ మనం ఒకే రకంగా పైనుంచి కింద వరకు రబ్బర్ బ్యాండ్లు పెట్టుకుంటూ నీట్గా తిరిగేస్తూ వస్తున్నాం కదా. చూస్తున్నారు కదా, ఎంత కావాలంటే అంత తిరిగేసుకోవచ్చు మనం హెయిర్ని. చివరి వరకు మీరు ఏదైనా స్టైల్గా మోడల్ రబ్బర్ బ్యాండ్ పెట్టుకునే వరకు కూడా ఈ జడని మనం వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత హెయిర్ మొత్తం నీట్గా చిక్కులు లేకుండా ఎప్పటికప్పుడు మధ్య మధ్యలో దువ్వుతూనే రావాలండి. లేదనుకుంటే చిక్కు పడిపోతుంది, దానివల్ల హెయిర్ స్టైల్ అందంగా రాదు. మరి సాఫ్ట్ హెయిర్ వల్లైనా అదే కర్లీ హెయిర్ అయినా ఏ హెయిర్ వాళ్ళకైనా ఈ హెయిర్ స్టైల్ చాలా అందంగా ఉంటుందండి. మరి చక్కటి ఒక రబ్బర్ బ్యాండ్తో ఈ హెయిర్ని నీట్గా మనం వేసుకున్నాం. చూస్తున్నారు కదా ఎలా ఉందో, బాగుంది కదా. ఇక వేసిన ప్రతి రబ్బర్ బ్యాండ్ దగ్గర కూడా మనం పైనుంచి పెట్టుకొచ్చినప్పుడు మీకు చూపించాను కదా, ఒకవైపు రెండు చేతులతో వాటిని లూజ్ చేస్తూ రావాలి మనం. చూపిస్తున్నాను చూడండి, ఇలా అన్నీ కూడా అన్ని పాయలు కూడా ఒక్కొక్కటిగా పైనుంచి కింద వరకు మనం లూజ్ చేస్తూ వస్తే జడ వెడల్పుగా చూడటానికి అందంగా ఫ్యాషన్గా కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మనం దీన్ని పార్లర్కి వెళ్ళి చాలా డబ్బులు ఖర్చు పెట్టించి వేయించుకొని వస్తూ ఉంటాం. చూస్తున్నారు కదా ఎంత స్టైల్గా ఎంత ఫ్యాషన్గా ఉందో. అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వేస్తానని, చాలా బాగుందండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.